హలో మావా బ్రోస్, ఎలా ఉన్నారు? All okay. Welcome to Harsha voice. Kingdom movie మొన్న రిలీజ్ అయ్యి మిక్స్డ్ టాక్తో దూసుకెళ్తుంది భయ్య. ఈ మూవీని కొందరు బాగుంది అంటున్నారు, ఇంకొందరు చాలా బోరింగ్గా ఉందంటున్నారు. ఆల్రెడీ హిట్ కొట్టేశామని హీరోతో పాటు ఫ్యాన్స్ అందరూ ఖుషి అవుతున్నారు. ఏది ఏమైనా విజయ్ దేవరకొండ ఈ మూవీతో కంబ్యాక్ ఇచ్చాడనే చెప్పాలి. అయితే ఈ మూవీ డే వన్ ముప్పై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసింది. కొండన్న కెరీర్లోనే డే వన్ బిగ్గెస్ట్ ఓపెనర్గా ఈ మూవీ నిలిచింది. రిలీజ్ అయింది గురువారం రోజైనా సరే ఈ రేంజ్ కలెక్షన్స్ రావడం అంటే not a easy. ఈ లెక్కన ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవుతుందని నమ్మకం కలుగుతుంది. ఇక వీకెండ్లో కూడా ఈ మూవీకి స్ట్రాంగ్గానే కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. అండ్ వేరే ఏ మూవీ దీనికి పోటీగా లేకపోవడంతో కలెక్షన్లకి ఇక డోకా ఉండదు. అయితే కొండన్న ప్రీ రిలీజ్ ఈవెంట్లో రెండు వందల కోట్లు కొట్టే తీరుతా అని కాన్ఫిడెంట్గా చెప్పాడు. మరి ఈ మూవీ ఆ మార్కుని అందుకుంటుందా లేదా అనేది కామెంట్లో చెప్పండి భయ్యా.